ఇంట్లో ఫిష్ కర్రీ చేసినప్పుడు మీ ఇంట్లో ఫిష్ తలకాయ ఎవరు తింటారో కామెంట్ చేయండి. చాలా మందికి ఫిష్ తలకాయ అంటే ఇష్టం ఎక్కువ ఉంటుంది కదా, సో చాలా ఇంట్రెస్ట్గా తింటారు. సో మా ఇంట్లో అయితే ఎప్పుడు fish curry.
Everyone, welcome back to my channel. So ఈ రోజు ఈ వీడియోలో మీరు chepala pulusu చూడబోతున్నారు. సో వీడియో ఎండ్ వరకు చూడండి. Please to like, share and subscribe to my channel.
ఇంట్లో ఫిష్ కర్రీ చేసినప్పుడు మీ ఇంట్లో ఫిష్ తలకాయ ఎవరు తింటారో కామెంట్ చేయండి. చాలా మందికి ఫిష్ తలకాయ అంటే ఇష్టం ఎక్కువ ఉంటుంది కదా, సో చాలా ఇంట్రెస్ట్గా తింటారు. సో మా ఇంట్లో అయితే ఎప్పుడు ఫిష్ కర్రీ ఉన్నా మా మమ్మీ తింటుంది. కొన్ని పీసెస్ ఏమో ఫ్రైకి మ్యారినేట్ చేసిన తీసుకుని, కొన్ని పీసెస్ ఏమో తలకాయ అవన్నీ వేసి పులుసు పెట్టింది అనమాట అమ్మ.
ఆ దేవుడి సాక్షిగా మీ అబ్బాయికి ప్రమాణం చేశాను.